TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ, సారీ మొదటగా ఇవాళ వెలుగు అలవాటుతో పోయింది. విజయ్ ర్యాలీలో తొక్కిసలాట, 38 మంది మృతి. తమిళనాడులోని కరూరులో ఘోరం. మృతుల్లో 10 మంది పిల్లలు, 17 మంది మహిళలు, 46 మందికి గాయాలు, 20 మంది పరిస్థితి సీరియస్. శనివారం తమిళనాడులోని కరూరులో విజయ్ నిర్వహించిన ర్యాలీకి భారీగా హాజరైన జనం. 6 గంటల ఆలస్యంగా ర్యాలీకి వచ్చిన విజయ్ పర్మిషన్ 10,000 మందికి గుమిగూడింది 50,000. గంటల తరబడి ఎండలోనే జనం. సాయంత్రం రద్దీతో ఊపిరాడని పరిస్థితి. దీనికి తోడు తొక్కిసలాట జరగడంతో దారుణం. సీఎం స్టాలిన్ దిగ్భ్రాంతి, సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశాలు. ఘటనపై విచారణకు రిటైర్డ్ జడ్జితో కమిషన్ ఏర్పాటు. విజయ్ని అరెస్టు చేయాలని డిఎంకే డిమాండ్. వాళ్ళ ఓపికను పరీక్షించినట్టు 6 గంటలు ఆలస్యంగా కొత్తగా పార్టీ, కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కొంత ఆదర్శంగా కనబడాలి, కొత్త విధానాలను ఎన్నుకోవాలి. 6 గంటలు ఆలస్యం చేసి అంత తొక్కిసలాటకు కారణమైతే సరే, 10,000 ఎక్స్పెక్ట్ చేస్తే 50,000 రావడం అది అభిమానం కిందనే చూడవచ్చు మనం. అన్నా పెద్ద Live ఉన్నా, వచ్చే. తమిళనాడు ఘోరం జరిగింది. టీవీకే పార్టీ చీఫ్ సినీ నటుడు విజయ్ నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 38 మంది మృతి చెందారు. మరో 46 మంది తీవ్రంగా గాయపడ్డారు. మరణించిన వారిలో 10 మంది పిల్లలు, 17 మంది మహిళలు, 11 మంది పురుషులు ఉన్నారు. గాయపడిన వారిలో 20 మంది పరిస్థితి సీరియస్గా ఉందని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. తమిళనాడులో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తమిళ వెట్రి కళగం టీవీకే చీఫ్ విజయ్ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా ఎన్నికల ప్రచార ర్యాలీలు నిర్వహిస్తున్నారు. శనివారం రాష్ట్రంలోని కరూరు జిల్లా కేంద్రంలో నిర్వహించిన ర్యాలీకి వేలాది మంది జనం రావడంతో తీవ్ర తొక్కిసలాటకు దారితీసింది. తొక్కిసలాటలో గాయపడిన వారిని కరూరు జనరల్ హాస్పిటల్కు తరలించారు. మృతుల కుటుంబాల సభ్యులు, బంధువుల రోదనలతో హాస్పిటల్ పరిసరాల్లో విషాదం నెలకొంది. అదే బాధాకరమైన విషయం. ఇంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయినాక ఒక అంచనా వేసి పోలీసులు కూడా దానికి తగ్గట్టు శాంతి భద్రతలు కాపాడే ప్రయత్నంలో ఏదో ఒక రకంగా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి చేయాల్సి ఉండే, ఇంత నష్టం జరగాల్సింది కాదు. ఆ నాయకుడు కూడా 6 గంటలు ఆలస్యంగా రావడం ప్రకటించిన టైం కంటే వాళ్ళ ఓపికను పరీక్షించినట్టే కదా.
సరే, 10,000 కాడ 50,000 వచ్చిందంటే నిజంగానే ఆయన పట్ల కొంత ఆదరణ ఉన్నట్టుగా భావించవచ్చు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినందుకు మార్పు కోరే ప్రజలుగా మనం భావించవచ్చు. ఆ రకంగా ఆదరణ ఉంది. కానీ దాన్ని సద్వినియోగంగా పద్ధతి ప్రకారంగా ఒక క్రమశిక్షణ గల ఒక పార్టీ క్యాడర్ తోటి దాన్ని కంట్రోల్ చేయడమా లేదా పోలీస్ అన్న చేయాల్సి ఉండే. పెద్ద నిజంగానే అది పెద్ద ఘోరం. అంతమంది చనిపోవడం, చాలామంది గాయాలు కావడం, 20 మందిది గాయాలైన వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉండడం నిజంగా బాధాకరం. ఇటువంటి పునరావృతం కాకుండా ఆ పార్టీ నాయకత్వం అయినా తీసుకోవాలి, ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, స్కిల్ ఉంటేనే జాబ్స్. యువత నైపుణ్యాలు పెంపొందించుకోవాలి సీఎం రేవంత్. నైపుణ్యాల అభివృద్ధికే స్కిల్ యూనివర్సిటీ ఏటీసీల ఏర్పాటు. టామ్కామ్ ద్వారా విదేశాల్లో మనోళ్లకు ఉద్యోగాలు. జర్మనీ, జపాన్, రష్యాలో మస్తు అవకాశాలున్నాయి. ఫారిన్ వెళ్లేందుకు పాస్పోర్ట్, వీసా మేమే ఇప్పిస్తాం. ఏటీసీలో చదువుకునేటోళ్లకు వచ్చే ఏడాది నుంచి ప్రతి నెల 2000 స్కాలర్షిప్. రాష్ట్ర వ్యాప్తంగా 65 ఏటీసీలను ప్రారంభించిన సీఎం ఏడాదిలోగా మరో 51 ఏటీసీలను నిర్మిస్తామని ప్రకటన. గత 10 ఏళ్లలో ఐటీఐలను పట్టించుకోలేదు మంత్రి వివేక్ వెంకటస్వామి. తాము వచ్చాక వాటిని ఏటీసీలుగా మార్చుతున్నామని వెల్లడి. ఏటీసీలతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయని కార్మిక మైనింగ్ శాఖల మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వర్చువల్గా మాట్లాడారు. గత 10 ఏళ్లలో ఐటీఐలను పట్టించుకోలేదు. నాటి పాలకులు మెగా ప్రాజెక్ట్ అని చెప్పి నిధులు వృధా చేశారు. టాటా టెక్నాలజీస్ సహకారంతో 65 ఏటీసీలను ఏర్పాటు చేశాం. వీటిలో సిబ్బంది కావాలని సీఎంను కోరాం. మంజూరు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా స్కిల్స్ నేర్చుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి. ఏటీసీలో అందుబాటులోకి తెచ్చిన కొత్త కోర్సులతో ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయి. గత ప్రభుత్వం వేలంలో పాల్గొనేందుకు సింగరేణికి అనుమతి ఇవ్వలేదు. సింగరేణి కూడా కొత్త గనుల వేలంలో పాల్గొనాలని సీఎం ఆదేశించారు. ఈ నిర్ణయంతోనూ ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయని వివేక్ పేర్కొన్నారు. మొత్తానికి స్కిల్స్ ఉంటే తప్ప ఉద్యోగ అవకాశాలు లేవు అనేది సీఎం గారు తన ప్రసంగంలో చెప్పుకుంటూ, ఒక అమెరికా మీదనే ఆధారపడకూడదు, జర్మన్, జపాన్ లాంటి దేశాలలో చాలా వేలాది పోస్టులు అవకాశం ఉన్నది ఉద్యోగాలకు, మీకు మేమే వీసాలు ఇప్పిస్తాం, మీరు అక్కడికి వెళ్ళొచ్చు, మేమే స్కిల్డ్ ట్రైనింగ్ ఇస్తాం అని చెప్పి ఇది నిజంగా ఒక ఆచరణలో ఇట్లా సాధ్యమైతే అది మంచి అవకాశం. ప్రస్తుతం అయితే అమెరికా గేట్లు మూయబడ్డాయి. దాని మీదనే కలలుగానే కంటే ప్రత్యామ్నాయంగా ఇతర దేశాలలో ఎక్కడున్నా కూడా పోవాలనుకుంటే పోవాలి. లేకపోతే ఇక్కడ కూడా మనకు ఒకవేళ అవకాశాలు ఆ కంపెనీలను అక్కడ వాళ్ళు డోర్లు అడ్డం పెడుతుండ్రు కాబట్టి అదే సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంకా వేరే దానికి సంబంధించిన కంపెనీలు భారతదేశంలో పెడితే ఇక్కడే కూడా ఉద్యోగాలు ఇవ్వచ్చు. వాటికి వైపు కూడా ప్రభుత్వం ఆలోచించాలి. వాళ్ళకు సరి అయిన సౌకర్యాలు కల్పించి కంపెనీలు పెట్టే వాళ్ళకు ప్రభుత్వం భూములు కూడా కేటాయించి ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇక్కడనే మనం ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచే ఆ సాఫ్ట్వేర్ ఉత్పత్తులు కానీ ఏ ఉత్పత్తులు కానీ ఫార్మా ఉత్పత్తులు కానీ మనం ఎగుమతి చేసుకునే అవకాశం ఉంటుంది. అక్కడికి ఎక్కడికో వెళ్ళి చేసే కంటే ఉద్యోగాలు భారతదేశంలో అది లభ్యమైతే ఇంకా సౌకర్యవంతంగా నిరుద్యోగ యువతకు అదొక ఆశాజనకంగా కూడా ఉంటుంది. ప్రభుత్వం ఆలోచించే విధానం అయితే కరెక్ట్గా ఉంది, కానీ ఆచరణలో అది సక్సెస్ అయినప్పుడే దాని ఫలితాలు వస్తాయి. ఫ్యూచర్ సిటీకి నేడు అంకురార్పణ. మీర్ఖాన్పేటలో ఎఫ్సిడిఏ భవనానికి పునాది రాయి వేయనున్న సీఎం రేవంత్. రావిర్యాల నుంచి ఆమన్గల్ దాకా గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ 1 నిర్మాణానికి భూమి పూజ. మొత్తం 30,000 ఎకరాల విస్తీర్ణంలో సిటీ. ఇందులో 15,000 ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్తో green lungs net zero smart సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రణాళిక. భారత్ ఫ్యూచర్ సిటీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం ఉదయం అంకురార్పణ చేయనున్నారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో future city development authority FCDA భవన నిర్మాణానికి పునాది రాయి వేయనున్నారు. ఫ్యూచర్ సిటీ పరిధిలోని మీర్ఖాన్పేటలో 7.5 ఎకరాల స్థలాన్ని ఎఫ్సిడిఏకు కేటాయించారు. అందులో 2 ఎకరాల 11 గుంటల స్థలం విస్తీర్ణంలో నిర్మిస్తున్న ఎఫ్సిడిఏ భవనానికి రావిర్యాల నుంచి ఆమన్గల్ వరకు నిర్మించనున్న గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్ 1 నిర్మాణానికి సీఎం భూమి పూజ చేయనున్నారు. మిగతా 4వ పేజీలో ఉంది, అది కూడా చదివేద్దాం. హైదరాబాద్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో భారత్ ఫ్యూచర్ సిటీకి ప్రభుత్వం ప్రణాళికలు రెడీ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో పెరుగుతున్న జనాభా, ట్రాఫిక్ కాలుష్య నియంత్రణకు వీలుగా దీన్ని అభివృద్ధి చేయనుంది. ఇందులో భాగంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తున్నది. మొత్తం 765 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దాదాపు 30,000 ఎకరాల్లో ఈ అధునాతన సిటీ నిర్మించనుంది. 3 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని 7 మండలాలు, 56 రెవెన్యూ గ్రామాల పరిధిలో ఈ సిటీ విస్తరించనున్నది. మహానగరానికి పెరుగుతున్న వలసలు, అభివృద్ధికి తగ్గట్టు సమతుల్య ప్రాంతీయ అభివృద్ధిని ప్రోత్సహించేందుకు ఫ్యూచర్ సిటీ కీలకంగా మారనుందని ప్రభుత్వం చెప్తున్నది. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలతో సరికొత్త ఆర్థిక సామాజిక కేంద్రంగా ఈ సిటీని అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. సుస్థిర పట్టణాభివృద్ధికి ప్రపంచ నమూనాగా దీన్ని రూపొందించేందుకు అభివృద్ధి ప్రణాళికలు కూడా రెడీ అయ్యాయి. ప్రపంచ బ్యాంకు, జపాన్ అంతర్జాతీయ సహకార సంస్థ వంటి అంతర్జాతీయ సంస్థలు ఈ సిటీ అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నాయి. Live లెర్న్ వర్క్ ప్లే కాన్సెప్ట్తో దేశంలో మొట్టమొదటి నెట్ జీరో స్మార్ట్ సిటీగా ఫ్యూచర్ సిటీని తీర్చిదిద్దుతున్నారు. 15,000 ఎకరాల సిటీ ఏరియాతో పాటు దానికి ఆనుకొని 15,000 ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ ఉండడంతో గ్రీన్ లంగ్స్గా పనిచేయనుంది. స్పాంజ్ పార్కులు, అర్బన్ ఫారెస్ట్లతో పాటు వాటర్ రీసైక్లింగ్, జీరో డిశ్చార్జ్ వంటి పర్యావరణ రహిత నగరంగా ఫ్యూచర్ సిటీని తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తున్నది. Live లెర్న్ వర్క్ ప్లే కాన్సెప్ట్తో ఈ సిటీ అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ పరిశ్రమలతో పాటు స్కూళ్ళు, హాస్పిటల్స్, పార్కులు, షాపింగ్ సెంటర్లు అన్నీ ఒకే ఇంటిగ్రేటెడ్ జోన్లో ఉంటాయి. ఫార్మాతో పాటు health care, life sciences, education, knowledge based పరిశ్రమలు, ఎంటర్టైన్మెంట్, ఎకో టూరిజం జోన్లుగా ఈ సిటీని విభజించారు. Artificial intelligence, electric vehicles, electrics రంగాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతో రాబోయే శతాబ్దపు సిటీకి సంకేతమని అధికారులు చెప్తున్నారు. స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీకి ఫ్యూచర్ సిటీ సరికొత్త నమూనాగా మారనుందని అంటున్నారు. Single window clearance. Future city అభివృద్ధిలో భాగంగా మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులు ఆలస్యం కాకుండా ప్రభుత్వం సింగిల్ విండో సిస్టమ్ అమలు చేయనుంది. ఎఫ్సిడిఏ కార్యాలయంలోనే భవన నిర్మాణ లేఅవుట్లు, పారిశ్రామిక అనుమతులు వంటి అన్ని రకాల క్లియరెన్స్లు ఒకే చోట లభిస్తాయి. సుపరిపాలన దిశగా ఇది సరికొత్త మార్పు అని ప్రపంచంలోనే పేరొందిన కంపెనీలు, పరిశ్రమలు ఇక్కడ పెట్టుబడులకు తరలి వస్తాయని ప్రభుత్వం పేర్కొంటున్నది. ట్రాఫిక్ జామ్లకు చెక్ పెట్టేలా సూపర్ ఫాస్ట్ కనెక్టివిటీ ఉంటుంది. మహానగరాలకు అత్యంత ముఖ్యమైనది ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ. ఈ దిశగా భారత్ ఫ్యూచర్ సిటీలో అధునాతన మౌలిక సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. Outer ring road, regional ring road ను కలుపుతూ 100 మీటర్ల వెడల్పుతో గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్డును ప్రభుత్వం నిర్మించనుంది. రావిర్యాల నుంచి ఆమన్గల వరకు 41.5 కిలోమీటర్ల రేడియల్ రోడ్ నెంబర్ 1కు సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేయనున్నారు. రేడియల్ రోడ్లతో పాటు శ్రీశైలం, నాగార్జున సాగర్ హైవేలను కలిపే కొత్త ఈస్ట్ వెస్ట్ ఈస్ట్ వెస్ట్ ట్రంక్ రోడ్డు నిర్మిస్తారు. టోల్ ఫీజు లేకుండా వేగవంతమైన ప్రయాణానికి సింగిల్ ఫ్లో వేగవంత మార్గాలను ప్లాన్ చేస్తున్నారు. వీటితో పాటు మెట్రో ఫేజ్ 2Bకి అనుసంధానం చేయనున్నారు. నిజంగానే ఇది ఒక్కటి మాత్రం ప్రాక్టికల్గా రాష్ట్ర ప్రభుత్వం పోతున్నది ఫ్యూచర్ సిటీ విషయంలో. లక్కీలీ ఏంటంటే అక్కడ 19,000 ఎకరాలను గత ప్రభుత్వము ఫార్మాసిటీ పేరు మీద సేకరించి పెట్టింది. వాస్తవంగా ఫార్మాసిటీ ఒక అన్ఎంప్లాయ్మెంట్కు, అది ఒక పరిశ్రమల ఏర్పాటుకు ఉపయోగపడేదేమో కానీ అది విపరీతమైన కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలు అవి. దానికి బదులు ఇప్పుడు దాన్ని రద్దు చేసి ఫ్యూచర్ సిటీలో భాగంగా చాలా స్కిల్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే చాలా పరిశ్రమలకు అక్కడ అవకాశం ఉంది. కొత్త ప్రభుత్వం దీని విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపి నిజంగానే చాలాగా దాని మీద ఒక కాన్సన్ట్రేషన్ చేసి ఒక కొత్త సిటీని నిర్మించే ఒక ప్రయత్నం జరుగుతుంది. అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఏ పరిశ్రమకైనా మనం పరిశ్రమ పెట్టాలంటే ఒక 3 సూత్రాలు ఉంటాయి: ల్యాండ్, లేబర్ అండ్ ఆర్గనైజేషన్ అని, LLO. దానికి తోడుగా ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది 41.5 కిలోమీటర్ల కొత్త రోడ్డు ఏదైతే వేస్తుందో రావిర్యాల నుంచి ఆమన్గల్ వరకు, ఆ రోడ్డు నిజంగా ఒక 90 డిగ్రీస్ చిన్న వంక లేకుండా 330 ఫీట్ల రోడ్డు, మధ్యలో మెట్రో రైలు ఫెసిలిటీ ఇచ్చి దానికి ఆ రోడ్డు నిర్మాణం జరుగుతున్నది. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇంటర్చేంజ్ లింక్ ఎగ్జిట్ నెంబర్ 14 దగ్గర దాన్ని లింక్ ఇచ్చి అక్కడి నుంచి రీజనల్ రింగ్ రోడ్డు ఎగ్జిట్ వరకు మళ్ళీ ఆ నిర్మాణం జరుగుతుంది. ఆ ఏరియా స్వరూపమే మారిపోయే అవకాశం ఉంది. ఇది ప్రాక్టికల్గా పనులు జరుగుతున్నాయి, ఏదో మాటలు చెప్పడం కాదు. ఇప్పుడేం ఎలక్షన్లు లేవు, ఎలక్షన్ల కోసం చెప్పే మాట కూడా కాదు. ప్రభుత్వం ఆ విధంగా అడుగులు వేస్తున్నది ఫ్యూచర్ సిటీ దగ్గర. దానికి తగ్గట్టుగా గత ప్రభుత్వం చేసిన కంట్రిబ్యూషన్ కూడా 19,000 ఎకరాలను వాళ్ళు తయారు చేసి పెట్టిండ్రు. సరే, పర్పస్ వేరు కావచ్చు, కానీ ఇప్పుడైతే ప్రజోపయోగానికే వాడుకునే వెసులుబాటు అవకాశం రెడీగా ఉంది కాబట్టి ప్రభుత్వం వేసే అడుగులకు అది ఒక పెద్ద ఊతం ఇస్తున్నది. ఇంకా సేకరించే అవసరం లేకుండా రోడ్డు కోసం సేకరణ జరిగేది కూడా జరిగింది, నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. కొంతమంది రైతుల అబ్జెక్షన్ చెప్పినా కాంపెన్సేషన్తో సంతృప్తి పడి దాదాపుగా క్లియరెన్స్ అయింది. అతి త్వరలో ఒక వేరే విధంగా ఆ ప్రాంతమే అభివృద్ధి చెందే అవకాశం వచ్చింది. ప్రస్తుతానికి హైదరాబాద్లో ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ కనీసం మూమెంట్ లేని చోట ఇప్పుడు గత 3-4 నెలల నుంచి అక్కడనే మూమెంట్ కనబడుతుంది. విల్లా ప్రాజెక్టులు వస్తున్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, కొత్త రోడ్లు అవుతున్నాయి. నిజంగానే రియల్ ఎస్టేట్ కూడా అక్కడి నుంచే ఏదైనా స్టార్ట్ అవుతుందేమో హైదరాబాద్కు మహర్దశ అనిపిస్తున్నది. కానీ అక్కడ మాత్రం కంపల్సరీ ప్రభుత్వ సహకారం, ప్రాక్టికల్గా ప్రభుత్వం థింక్ చేస్తుంది, ప్రాక్టికల్గా అడుగులు వేస్తున్నది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక మనం దాన్ని ఒక మైల్ స్టోన్గా భావించవచ్చు ఆ ప్రాంతానికి. ఇప్పుడు నాలుగో